ఇవాళ సాధకుల కోసం, సామాన్య జనాల కోసం ఒకానొక అద్భుతమైన సాధనా విధానాన్ని చెబుతున్నాను. ఆ సాధనా విధానం కూడా ఒక యక్షిణీ సాధనా విధానాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఇక్కడ చెప్పిన విషయాలన్నీ సావధానంగా విని చేసుకుని సుఖపడండి. కఠిన ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే వారి కోసం ఇవాళ ఈ సాధన చెబుతున్నాను. ఇది హానికరం కానటువంటి ఒక యక్షిణీ సాధన అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ సాధన అందరికీ హితం చేకూర్చే యక్షిణీ విధానం అని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ సాధన ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు నిష్టగా చేయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఈ సాధన చేయాలనుకున్న సాధకులు ఎవరైనా ఏదైనా సరే మీకు అనువైన మంగళవారం రోజు ఈ సాధనను మొదలుపెట్టండి. ఈ సాధనా సమయంలో వస్త్రంగా బంగారపు వర్ణం వస్త్రాన్ని మాత్రమే ధరించి సాధన చేయాలని గుర్తుంచుకోండి. ఈ సాధన ఇరవై ఒక్క రోజులు, రోజుకు రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంత్రజపం. ఆహారంగా పులగం తినండి. పులగం అంటే పొట్టు ఉన్న పెసరపప్పు బియ్యం రెండు ఉడకబెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే అదే పులగం అయింది. దాంట్లో మీ కెపాసిటీకి తగ్గ ఎంతైతే మీరు ఉప్పు తినగలరో అంతే వేసుకుని ఉప్పు ఎక్కువగా గ్రహించవద్దు ఈ సాధనలో. ఈ సాధకులు ఈ సాధన ద్వారా మీ మీ జీవితాల్లో తప్పకుండా ఆర్థిక భరోసా అనేది ఇస్తుందనడంలో కించిత్ కూడా సందేహం లేదని గుర్తుంచుకోండి సాధకులరా. ఈ సాధన కావాల్సిందల్లా నియమాలు మడి మైల ఈ రెండు పాటించడమే గుర్తుంచుకోండి. ఈ సాధన చేయాలంటే లింగ వయోభేదములు ఏమీ లేవు, ఎవరైనా చేయొచ్చు. డబ్బున్న వాళ్ళు చేయొచ్చు, డబ్బు లేని వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా సరే ధనం అవసరం ఉన్న వ్యక్తి ఎవరైనా ఈ సాధన చేసుకొని మీ జీవితాల్లో ధనాన్ని తెచ్చుకోవచ్చని గుర్తుంచుకోండి. ఇవాళ ఇక్కడ చెప్పబోతున్నాను, అందరూ హ్యాపీగా చేసుకోండి, అందరూ తృప్తిగా ఉండండి, అందరూ సంపదతో ఉండండి. మీకు ఎంతైతే మీ జాతకరీత్యా మీ జీవితంలో ఎంతైతే సంపద రావాలో అంతే ఖచ్చితంగా ఈ యక్షిని ప్రసాదిస్తుందని గుర్తుంచుకోండి. ఈ యక్షిని ప్రసాదిస్తుందంటే ఆకాశంలోంచి మాత్రం తీసుకురాదు, గుర్తుపెట్టుకో సాధకులారా. నీవు చేసే పనిలోనే నీ చుట్టూ ఉన్న వనరులే నీకు ఏకీకృతం చేసి ప్రసాదిస్తుందని గమనించుకో. ఈ ఇరవై ఒక్క రోజులు సాధన చేసేవాళ్ళు ఆర్థిక స్థితిగతులు తప్పకుండా మెరుగుపడతాయి అని గమనించండి. ఇది ఇరవై ఒక్క రోజుల కోసం మాత్రమే. ఇంకా మీరు మాకు ఈ యక్షిణియే వచ్చి స్వర్ణాన్ని ఇవ్వాలి లేదా ధనాన్ని ప్రసాదించాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉత్సాహవంతులుంటే నూట అరవై మూడు రోజులు ఇదే మంత్రంతో కఠిన నియమాలు పాటిస్తూ సాధన చేయవలసి ఉంటుందని గమనించుకోండి. ఈ యక్షిని మానవ నేత్రములకి గోచరమవుతుంది.
గోచరమయ్యి సాధకునికి కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తుంది. ఈ నూట అరవై మూడు రోజులు కఠిన నియమాలు పాటించిన వ్యక్తికి మాత్రమే అని గుర్తుంచుకోండి. ఇరవై ఒక్క రోజులు ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ నూట అరవై మూడు రోజుల సాధన అనేది బహు కష్టసాధ్యమని గుర్తుంచుకోండి. ఇక్కడ అనేక ఇబ్బందులు కాలానుగుణంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది సాధకులారా. అందుకే మీకు నష్టం లేకుండా సావధానంగా ఇరవై ఒక్క రోజులు ఈ సాధన చేసి మీ కుటుంబాలకి మీకు మంచి జరుగుతుంది. లేదు మాకు ఉత్సాహం ఉంది, మాకు ఓపిక ఉంది అనే ఉత్సాహవంతులు ఎవరైనా సరే ఈ నూట అరవై మూడు రోజులు మడి మైల అనే నియమాలు, ఇంకా కొన్ని ఖచ్చితమైన నియమాలు పాటించి సాధన చేసిన యెడల యక్షిణినే మీ మానవ నేత్రాలతో చూడొచ్చని గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు సాధన చేసే వాళ్ళు వ్యక్తులైనా, నూట అరవై మూడు రోజులు సాధన చేసే పూర్ణ సాధన చేసే వ్యక్తులైనా రోజుకు రెండు వేల రెండు వందల ఇరవై రెండు వంతున జపం చేయవలసి ఉంటుంది. ఆసనంగా శంభాసనం ఉన్న వల్ల ఆ శంభాసనం వేసుకొని చెయ్యండి. శంభాసనం లేని వాళ్ళు దర్భచాప దానిపై గొంగడి పరుచుకొని సాధన చేయండి. అత్యంత ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇరవై ఒక్క రోజులు సాధన కోసం మాత్రమే చూడండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో అంటుముట్టు దోషాలు ఉంటాయి. మళ్ళీ మొదటి నుంచి మీరు ప్రతిసారి స్టార్ట్ చేయలేరు కనుక. లేదు నూట అరవై మూడు రోజులు మేము చెయ్యాలనుకున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ నూట అరవై మూడు రోజులు ఖచ్చితంగా ఇంటికి బయట ఉండాల్సిందే. కాలంతో పాటు అనేక దోషాలు వస్తుంటాయి కనుక ఈ నూట అరవై మూడు రోజులు సాధన అనేది కష్టసాధ్యమనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఒకవేళ మీరు ఎవరైనా నూట అరవై మూడు రోజులు మేము చేస్తాం అనుకునే వ్యక్తులు ఎవరుంటే మాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్లు, వాట్సాప్లో ఆ సాధన చెయ్యాలనుకుంటున్నామనే విధి విధానాలు నేను చెప్తాను. ఎవరైనా చెయ్యాలనుకుంటే వాట్సాప్లో టచ్ అవ్వండి. చేయకుండా మాత్రం టచ్ కాకూడదు, ఊరికే తెలుసుకుందామనే విషయం మాత్రం టచ్ అవ్వద్దు. ఇరవై ఒక్క రోజులు సాధన మాత్రమే ప్రతి సామాన్యుడు ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. ఇరవై ఒక్క రోజులు చేసుకుంటే మీ జీవితాలకు చాలా మంచి జరుగుతుందని గుర్తుంచుకోండి. ఇకపోతే మంత్రం చెబుతున్నాను వినండి, సావధానంగా విని చేసుకోండి. ఓం శ్రీం సిలి సిలి హ్రీం త్రోలి త్రోలి ధనం దేహి దేహి శ్రాం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు సాధకులైతే మాత్రం, లేదా నూట అరవై మూడు రోజులు చేయాలనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే రోజుకి రెండు వేల రెండు వందల ఇరవై రెండు జపం ఖచ్చితంగా చేయాల్సిందే. సాధనా సమయం సాయంత్రం సమయమనే గ్రహించండి. సూర్యాస్తమయం తర్వాత మాత్రమే ఈ సాధనకి ఉపక్రమించండి సాధకులారా. మాకు టైం లేదు, మాకు ఈ టైమే కుదరద్దు అనుకునే వాళ్ళు ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఇరవై ఒక్క రోజులు సాధన చేసే వ్యక్తులైనా సరే సాయంత్రం పూట మాత్రమే సాధన చేయండి. ఈ ఇరవై ఒక్క రోజులు చేసే సాధనలో మీరు ఇంట్లోనే కూర్చొని చేయొచ్చనే విషయాన్ని మర్చిపోకండి. అందరూ ఆర్థిక భరోసా ఈ యక్షిని ప్రసాదిస్తుంది. ఈ యక్షిని పేరు లక్ష్మి అనే యక్షిని అంటారు. ఏమని లక్ష్మిని మీ శరీరంలో కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, మీ సౌభాగ్యంలో కావచ్చు, ఎక్కడున్నా సరే తీసుకొచ్చి మీ ముందు పెడుతుందని గమనించండి సాధకులారా. అందరూ చేసుకుని సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.